I request Honorable Sri Justice P. Sam Koshy Garu, Judge, High Court for the State of Telangana, to present a sapling to Honorable Sri Justice A. Revanth Reddy Garu. Sorry, my lord, Honorable A. Revanth Reddy Garu, Chief Minister of Telangana State.
నాయనా ఎంతమంది మర్చిపోతారా బాబు తెలంగాణ ముఖ్యమంత్రిని. ఒక పక్క సినిమా హీరోలు మర్చిపోతారు, ఒక పక్క రాజకీయ నాయకులు మర్చిపోతారు, ఒక పక్క పోలీసు వాళ్ళు మర్చిపోతారు, ఒక పక్క విద్యార్థులు మర్చిపోతారు. సీఎం రేవంత్ రెడ్డి అనే ఆలోచన ఎవరికి లేనట్టుంది. ఎందుకంటే చివరికి తెలంగాణ సీజేగా కూడా ఎన్నికైన వాళ్ళు కూడా, న్యాయమూర్తులు కూడా రేవంత్ రెడ్డిని మర్చిపోయే పరిస్థితి వచ్చిందంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనే పదమే ఎవరికి గుర్తులేనట్టుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి అంటే ఎంత హుందాగా ఎంత గౌరవంగా ఉండాలో, కాబట్టి ఆ రకంగా లేడు. కాబట్టి తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనే మర్చిపోయారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా కొంచెం ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తే బాగుంటుందేమని అనుకుంటున్నాను. లేకపోతే అంత ధమాక్ ఖరాబ్ ఉన్నది, చిగ్గు పోతుంది రేవంత్ రెడ్డి గారు. కొంచెం ఆలోచన చేసుకోండి.